రాష్ట్రంలో ధాన్యం కొనుగోలుకు సంబంధించి మంత్రి గారు, ప్రభుత్వం ప్రచారాలు, ప్రకటనలు చేసుకోవడంలో చాలా బాగా పోటీ పడుతున్నాయి. కానీ వాస్తవంగా క్షేత్రస్థాయిలో ఈ ప్రభుత్వం చెప్పినట్టు కూడా ధాన్యం కొనుగోలు జరగట్లేదు. అంటే హాయ్ పెట్టేస్తేనే, వాట్సాప్లో హాయ్ పెడితే మేము ధాన్యం కొనేస్తాం, టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చేసాం, ప్రతి మిల్లు దగ్గర ఒక కస్టోడియన్ ఆఫీసర్ని పెట్టాం, ప్రతి రైతు సేవా కేంద్రం దగ్గర ఒక టెక్నికల్ అసిస్టెంట్ పెట్టాం, ఇంకా రకరకాల ప్రచారాలు బాగా చేస్తారు. కానీ క్షేత్రస్థాయిలో ధాన్యం చాలా తక్కువకు రైతులు మిల్లర్లకి, మధ్య దళారులకి అమ్ముకోవాల్సి వస్తుంది. ప్రభుత్వం చెప్పిన లెక్క ప్రకారం 75 కేజీల బస్తా 1777 రూపాయలకి రైతుల దగ్గర కొనాలి. కానీ ఇవాళ 1400, 1500 ఈ మధ్యలో రైతులు మిల్లర్లకు, దళారీలకు అమ్ముకోవాల్సి వస్తుంది. అంటే ఒక్కొక్క బస్తాకి 300 నుంచి 250 రూపాయల వరకు గుండు గుత్తగా నీది 1450 పడుద్ది, 1470 పడుద్ది, నీది 1500 పడుతుంది అని చెప్పి చెప్తున్నారు. మేము టెక్నికల్ అసిస్టెంట్కి సంబంధించి అనేక గ్రామాల్లో ఫోన్ చేసి తేమ శాతానికి ఎంత ఉందో చెప్పగలుగుతున్నారు, కానీ తప్పాతాలు ఎంత ఉంది, మోక ఎంత అవ్వచ్చు, డిస్కలర్ ఎంత అవ్వచ్చు, ఇట్లాంటి లెక్కలన్నీ టెక్నికల్ అసిస్టెంట్ దగ్గర ఎవరి దగ్గర లేవు. నేను ప్రత్యక్షంగా కృష్ణా జిల్లాలో పర్యటించే సందర్భంగా ఉప్పులూరు ఆర్బీకి వెళ్తే ఓ పెద్ద గ్రామ పంచాయతీ, ఎక్కువ విస్తీర్ణ వ్యవసాయం సాగైన గ్రామం. ఆ గ్రామంలో తేమ చూసే యంత్రం లేదు. మొత్తంగా ఏంటంటే 1550 రూపాయల చొప్పున మేము పచ్చి పండుని అన్నీ కొనేస్తామని చెప్పి చెప్తారు. అంటే 1550 రూపాయలకు కొంటే 220 రూపాయలు ఒక్కొక్క రైతుకు ఒక్కొక్క బస్తాకి నష్టపోతాడు. అంటే ఆ లెక్కన ఆ గ్రామంలో దాదాపు 900 ఎకరాలకు పైగా ఉంది. వాళ్ళు వచ్చే దిగుబడిని బట్టి ఒక 70-80 లక్షల రూపాయలు రైతులు నష్టపోతున్నారు. ఈ 70-80 లక్షల రూపాయలు రైతు నష్టపోతున్నాడు, కానీ మధ్య దళారీలు కొని కొద్ది గొప్ప ఆరబెట్టినట్టు ఆరబెట్టి ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలకి మద్దతు ధరకు అమ్మేసుకుంటున్నారు. వాళ్ళు ఒకవైపునేమో ప్రభుత్వం మిల్లులన్నిటికీ డయ్యర్లు పెడతాం, పచ్చిగా ఉన్న ధాన్యాన్ని కూడా మేము తీసుకెళ్ళిపోతాం, మద్దతు ధర ఇచ్చేస్తామని చెప్పి చెప్తారు. మిల్లర్లకి డయ్యర్లు ఎవరు డయ్యర్లు పెట్టించరు, మిల్లర్ల దయాదాక్షిణ్యాలకి రైతులు మాత్రం వదిలేస్తున్నారు. అందుకని ఇది చాలా తీవ్రంగా ఉంది. మేము ఒక విధంగా నాదెండ్ల మనోహర్ గారిని లేకపోతే ఈ ప్రభుత్వాన్ని ధాన్యానికి సంబంధించి కానీ మిగతా మొక్కజొన్న ఈ పంటలకు సంబంధించి ధరల విషయం కానీ బహిరంగ సవాలుకు వస్తే మేము క్షేత్రస్థాయిలో నిరూపిస్తాం. మంత్రి గారి ఇలాకాలోనే చిర్రావూరు, తాడేపల్లి మండలంలో చిర్రావూరు అనే విలేజ్కి ఈ కాలంలో మనోహర్ గారు 2 సార్లు వెళ్ళాడు. 2 సార్లు వెళ్తే పర్యటన చేయటం తప్పితే అక్కడ ధాన్యాన్ని కొనింది లేదు. ఇప్పటికీ చిర్రావూరులో 1400, కొంచెం తేడా వస్తే 1300, మహా అయితే 1470 రూపాయలు కొంటున్నారట. అంటే మంత్రి పర్యటనలకైనా అక్కడ జరిగే లోపాలను సవరించి 1777 రూపాయలు ఎందుకు కొనరని చెప్పేసి మిల్లర్ల మీద లేకపోతే రైతు సేవా కేంద్రాల మీద, కింద స్థాయి అధికారుల మీద ఒత్తిడి చేసి ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా ఉన్న ధాన్యాన్ని ఎందుకు కొనిపించరు అనేది మేము ప్రశ్నిస్తున్నాం. అందుకని క్షేత్రస్థాయిలో మంత్రి గారు వస్తే ఏ గ్రామంలో అయినా సరే మేము ఛాలెంజ్ చేస్తున్నాం, ఇవన్నీ నిరూపిస్తాం. అందుకనే ఆ ప్రభుత్వం మాటలు ప్రచారాలు మానేసి క్షేత్రస్థాయిలో ధాన్యాన్ని మద్దతు ధర కొనిపించే చూడాలని కోరుతున్నాం. రెండోది, ఈ తుఫాను కారణంగా మేము తార్పాలన్లు ఇచ్చేసామని చెప్పారు. ఉదాహరణకి చిర్రావూరు మంత్రి గారు వెళ్ళి తార్పాలన్లు ఇచ్చినట్టు ఫోటో పెట్టారు. ఆ గ్రామంలో 25 టార్పాలిన్లు ఇచ్చారు. ఆ గ్రామంలో దాదాపు ఒక 300 మందో 400 మందో రైతులు ఉంటారు. 300 మంది 400 మంది గ్రామాలు రైతులున్న గ్రామంలో 25 టార్పాలు ఇచ్చి తుఫాను మొత్తాన్ని మేము కాపాడేస్తాం రైతుల్ని తుఫాన్ నుంచి అని చెప్పేసి అంటే మీనింగ్లెస్. అందుకని ఏంటంటే మాటలు ఈ విధంగా. అట్లాగే రైతాంగానికి ఈ తుఫాను వల్ల ప్రతి ఎకరానికి కనీసం 1500 నుంచి 200 రూపాయలు అదనంగా ఖర్చు అయినాయి. అంటే ఒక్కొక్క పట్టాకి 20 రూపాయలు అద్దె. ఒక ఎకరం ధాన్యం అటు తిప్పడానికి ఇటు తిప్పడానికి ఇద్దరు మనుషులు పెడితే వాళ్ళకి రోజుకి 500 చొప్పున ఖర్చు అవుతుంది. అంటే ఈ ఖర్చులన్నీ భరించి ధాన్యాన్ని సిద్ధం చేస్తే కనీసం మద్దతు ధర కూడా ఇప్పించలేకపోతే ఈ ప్రభుత్వం ఇంకేంటనేది పెద్ద ప్రశ్న. కొన్ని చోట్లయితే సంచులు నాణ్యమైన లేవు, అట్లాగే లారీలు అందుబాటులో లేవు. ఇవన్నీ ఉంటే కాటా వాళ్ళు అందుబాటులో ఉండలేదు. ఇవన్నీ సమన్వయం చేసి రైతులకి తుఫాను లేకపోతే వాతావరణం ప్రమాదం నుంచి కాపాడటానికి ఆ సమన్వయంతో అధికారులందరూ ప్రయత్నం చేయాల్సింది. ప్రభుత్వం ఆ విధంగా వాళ్ళకి గైడ్ చేయటం, క్షేత్రస్థాయిలో ఆ విధంగా అన్ని చర్యలు తీసుకుని రైతాంగానికి మేలు చేసేట్టు కాకుండా ఏదో మాటలు చెప్పేసి పర్యటన చేసేసి గత ప్రభుత్వంతో పోలుస్తున్నారు. మేము ఈ మంత్రి గారికి చెప్పేది ఏంటంటే గత ప్రభుత్వం కాదు, మీ ప్రభుత్వం చెప్పిన నిబంధనలకు అనుగుణంగా మీరు కొంటున్నారు లేదు నిరూపించండి. అందుకనే పాత ప్రభుత్వం మీద నిందేసేసి వాళ్ళు ఎప్పుడో డబ్బులు ఇచ్చారు, మేము 24 గంటల్లోనే డబ్బులు ఇస్తున్నాం. డబ్బులు ఇచ్చే మాట నిజం, కొన్న వాటి వరకు డబ్బులు పడుతున్న మాట కూడా నిజం, మేము అభినందిస్తున్నాం. కానీ కొద్దిగా ధాన్యాన్ని కొని ఆ కొద్దిగా బ్రహ్మాండంగా ఇచ్చేసామంటే అది సరైంది కాదు. అందుకనే ఆ విధంగా ధాన్యం కొనుగోలుకు సంబంధించి వెంటనే కొంచెం తేమ శాతం అటు ఇటు ఉన్నా, అవసరమైతే ఒక 100-50 తగ్గిన ఆగమేఘాల మీద ధాన్యాన్ని ప్రభుత్వం కొని మిల్లులకు తరలించే పని చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం.
ప్రభుత్వం చెప్తున్నంత పద్ధతిలో ధాన్యం రైతులకి వెసులుబాటు లేదు.
రైతు కేంద్రాల నుంచి కొంటున్నామని చెబుతున్నప్పటికీ, ప్రమాణాలు సడలించుకుంటున్నామని చెబుతున్నప్పటికీ ఆచరణలో మిల్లు యజమానుల మధ్య దళారులైన కమిషన్ వ్యాపారస్తుల పెత్తనమే సాగుతూ ఉన్నది. 50% పైగా ధాన్యం ఇప్పటికీ రైతుల దగ్గర నుంచి కమిషన్దారులే సేకరించి వాళ్ళు మధ్యలో కొంత కాజేసి అమ్ముకునేటువంటి విధానమే కొనసాగుతుంది. దీని నుంచి రైతుకు రక్షణ కావాలి అంటే ప్రభుత్వం నేరుగా అన్ని కేంద్రాలని సాంకేతిక పరమైనటువంటి పరికరాలతోటి అభివృద్ధి చేసి డైరెక్ట్గా కొనేటువంటి వ్యవస్థను నెలకొల్పకుండా మాటలు చెబితే కుదరదు. అందువల్ల ఈ కమిషన్దారుల నుంచి ఇచ్చేయాల్సిన అవసరం ఉంది. తడుపుల పేరుతోటి, నాణ్యత పేరుతోటి మొలక చాలా పెద్ద ఎత్తున తాలు ఉందనే పేరు, నూకవుతుందనే పేరుతోటి 400-500 రూపాయలు తగ్గించుకోవటం అనేది అపారమైన నష్టం కలిగిస్తుంది రైతాంగానికి. అందువల్ల తడుపుల ధాన్యాన్ని గవర్నమెంట్ ముదర్రా ఇచ్చి కొనాల్సింది పోయి కమిషన్ వ్యాపారస్తుల బారిన పడేయటం సరైంది కాదు. ఇప్పటికైనా ప్రభుత్వం తడుపుల ధాన్యాన్ని మొత్తాన్ని కూడా వాటిని భరించి కొనుగోలు చేయాలని చెప్పి రైతు సంఘం డిమాండ్ చేస్తూ ఉంది.
గ్రామాల్లో వరి కోసేటటువంటి యంత్రాలు చాలా కొరతగా ఉన్నాయి. ఈ కోసేవాళ్ళు కూడా గంటకి 4,000 నుంచి స్టార్ట్ అయినటువంటిది ఇప్పుడు 5,000-6,000 రూపాయలు కూడా వెళ్ళిపోతున్నారు. ఈ పరిస్థితుల్లో రైతు కోయటానికి భయపడుతున్నాడు కూడాను. అయినప్పటికీ యంత్రాలు కూడా సరిపడా లేవు. గవర్నమెంట్ వారు దీన్ని కల్పించుకుని యంత్రాలను కూడా సప్లై చేసి తగినటువంటి రేటు నిర్ణయం చేసేసి ఆ రేటు ప్రకారంగానే రైతాంగాన్ని ఆదుకోవాలని కోరుతున్నాను.
వాకా రామచంద్రరావు, కౌలు రైతు సంఘం జిల్లా కమిటీ సభ్యుల్ని. ఈరోజు రాష్ట్రంలో రైతుల్ని, కౌలు రైతుల్ని ప్రభుత్వం ఆదుకోవడంలో పూర్తిగా నిర్లక్ష్యంగా, బాధ్యతారహితంగా వ్యవహరిస్తూ ఉంది. ఎందుకంటే ప్రచార ఆర్భాటం తప్ప రైతుల్ని ఆదుకున్నది ఎక్కడా లేదు. మోంతా తుఫాను, దిత్వా తుఫాను మధ్యలో రైతులు వాళ్ళు నలిగిపోయారు. వచ్చేస్తుంది వాన, తుఫాన్లు వస్తున్నాయి, భారీ వర్షం అని చెప్తుండలో రైతులందరూ కూడా ఇవాళ మిషన్లతో కోత కోపించి వడ్లన్నీ కూడా రోడ్ల మీద పోస్తే ప్రభుత్వం ఉండి యుద్ధ ప్రాతిపదికన కొనాల్సిన ప్రభుత్వం కేవలం మాటలకి పరిమితం అవటం వల్ల రైతులు దిక్కుతోసిన పరిస్థితుల్లో అయిన కాడకి ఎవరు దొరికితే వాళ్ళకి అమ్ముకునే పరిస్థితుల్లో 1777 రూపాయలు సామాన్యమైన రకం 75 కేజీలు ప్రభుత్వం ప్రకటిస్తే ఇవాళ 1300కి, 1400కి, 1450కి అమ్ముకోవాల్సిన దుస్థితి రైతాంగానికి వచ్చిందంటే ఎంత దౌర్భాగ్య పరిస్థితులు రైతాంగం ఉన్నారో, రైతాంగం అందరూ కూడా ఈ సంవత్సరం నలిగిపోయారు. ఎప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి మాటల ప్రచారం కాకుండా యంత్రాంగాన్ని ఉపయోగించి రైతుల దగ్గర ఉన్నటువంటి ధాన్యాన్ని ప్రభుత్వం ప్రకటించినటువంటి మద్దతు ధరకి కొనాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.